అందరికీ నమస్కారం అండి. పిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గిపోయి చదువుకోవటం చాలా ఇబ్బంది అవుతుంది. పెద్దవారికి కూడా తగ్గిపోతుంది. ఇది మేము వాడుకుని మీకు చెప్తున్నామండి. జ్ఞాపక శక్తి పెరగాలంటే ఏం చేయాలి? ఏకాగ్రతను పెంచుకోవటానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి? శరీరంలో బ్రెయిన్ అత్యంత ముఖ్యమైన అవయవం. మెదడు సరిగా పనిచేసేటప్పుడే మన జ్ఞాపక శక్తి సరిగా ఉంటుంది. శారీరక శ్రమతో పాటు మానసిక ఆరోగ్యం సరిగా ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఆధునిక యుగంలో మతిమరుపు పెద్ద సమస్యగా మారింది. దీన్ని అధిగమిస్తూ జ్ఞాపక శక్తి పెరగాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఏ వ్యక్తి అయినా మరింత చురుగ్గా దూసుకుపోవాలంటే శరీరం ఆరోగ్యంగా, మానసికంగా దృఢంగా ఉండాలి. అలా ఉండాలంటే మెదడు చురుగ్గా పనిచేయాలి. మెదడులోని వివిధ శరీర అవయవాలకు నాడులు కలిసి ఉంటాయి. ఇది జ్ఞానేంద్రియాలన్నిటికీ ముఖ్యమైన కేంద్రం. మన మెదడులో దాదాపు 90 బిలియన్ల వరకు న్యూరాన్లు ఉంటాయి. ఇవి నిరంతరంగా సిగ్నల్స్ పంపిస్తూ ఉండటం వల్లే మనం హాయిగా జీవించగలుగుతున్నాం. మెదడు చెప్పినట్లే మన శరీరం నడుచుకుంటుంది. కాబట్టి మెదడు చురుగ్గా ఉన్నంతకాలం జ్ఞాపక శక్తి చురుగ్గా ఉంటుంది. అది పెరగాలంటే బ్రెయిన్ డ్యామేజ్ లేకుండా చూసుకోవాలి. అందుకు కొన్ని చెడు అలవాట్లు దూరం చేసుకోవాలి. జ్ఞాపక శక్తిని పెంచుకోవాలి అంటే శరీరానికి తగినంత నిద్ర, విశ్రాంతి అవసరం. కలత నిద్ర, మగత నిద్ర లాంటివి కాకుండా పూర్తి స్థాయిలో గాఢ నిద్ర ఉండాలి. కనీసం రోజుకు 6 గంటల నుంచి 8 గంటల నిద్ర అవసరం అని నిపుణులు సూచిస్తున్నారు. వయసు పెరిగే కొద్దీ మెదడు తీరు మందగిస్తుంది. దీంతో జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు వైద్య నిపుణులు చెప్తున్నారు. ధూమపానం, మద్యపానం వల్ల రక్త నాళాలు దెబ్బతింటాయి. ఆహార రసాయనాలు చేరటం వల్ల మెదడు పనితీరు దెబ్బతింటుంది. అందువల్ల వీటికి దూరంగా ఉండాలి. కాలుష్యం కూడా మన మెదడుపై ప్రభావం చూపుతుంది. మనం పీల్చుకునే ఆక్సిజన్లో ఎక్కువ శాతం మన మెదడు పీల్చుకుంటుంది. కలుషిత గాలి పీల్చటం వల్ల మెదడుకు ఆక్సిజన్ సరఫరా తగ్గి మెదడు పని చేయటం మందగిస్తుంది. అలాగే మన జ్ఞాపక శక్తిని పెంచుకోవటానికి ఎక్కడికెక్కడికో పరిగెత్తవలసిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న వంట దినుసులతోనే ఇది బాగా తయారవుతుంది. ఒకసారి చేసుకుని వాడుకో. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పెన్ను పేపర్ తీసుకొని సిద్ధంగా ఉండండి. 100 గ్రాములు సోంపు గింజలు, 100 గ్రాములు ధనియాలు, 100 గ్రాములు యాలకులు, సీమ బాదం పప్పులు 100 గ్రాములు అన్నీ సమభాగాలుగా సేకరించి మెత్తని చూర్ణంలా తయారు చేసుకుని నిల్వ చేసుకోవాలి. రాత్రి భోజనం తర్వాత 2-3 గంటలాగి నిద్రపోయే ముందు 10 గ్రాములు చూర్ణాన్ని తిని పాలు తాగాలి. ఇలా రోజు క్రమం తప్పకుండా చేస్తుంటే మెదడు బాగా బలపడి జ్ఞాపక శక్తి ఎక్కువగా అవుతుంది. శరీరం కూడా పుష్టిగా మారుతుంది. శుభం. ఇది వాడుకొని మీ రిజల్ట్ ఎలా ఉందో మాకు తెలియపరచగలరు.